బాబు షూరిటీ మాసం గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమాన్ని మరి రాష్ట్ర వ్యాప్తంగా కూడా గౌరవ ఆ పార్టీ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మరి నిర్వహించడం మనందరికీ కూడా తెలిసిందే మరి అందులో భాగంగా మరి ఇప్పటికే పెందుర్తి నియోజకవర్గ నియోజకవర్గ స్థాయి సమావేశం కానీ పర్వాడ మండల స్థాయి సమావేశం కానీ పూర్తయింది ఇక్కడ పెందుర్తి రెవెన్యూ మండలానికి సంబంధించినటువంటి ముఖ్య కార్యకర్తలు నాయకులు అందరితో కూడా మరి ఈరోజు ఇక్కడ సమావేశం అవడం ఒక విస్తృత స్థాయి సమావేశం నిర్వహించుకోవడం ఈ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ అనేటువంటి కార్యక్రమాన్ని ప్రజల్లోకి ఏ రకంగా తీసుకెళ్లాలి అనే దాని మీద ఇవాళ మా పార్టీ పార్లమెంట్ పరిశీలకురారు శోభా హేమావత్ గారు కూడా దిశానిర్దేశం చేయడం జరిగింది ఏదైతే చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి మోసం కేవలం సూపర్ సిక్స్ హామీలే కాకుండా నూట నలభై మూడు హామీలతో ఆయన ఒక మేనిఫెస్టోని రిలీజ్ చేయడం జరిగింది అందులో ఎన్ని ఎన్ని మీరు నెరవేర్చారో అంటే ఎక్కడ కూడా మనం చెప్పుకోవడానికి ఎక్కడ లేనటువంటి సందర్భం మనం చూస్తున్నాం ఇవాళ పెన్షన్లు కూడా మరి ముఖ్యంగా రోజు చెప్పారు యాభై సంవత్సరాలు దాటినటువంటి ప్రతి ఎస్సీ ఎస్టీ బీసీ అందరూ కూడా పెన్షన్లు ఇస్తామని చెప్పారు మరి అది ఏమైందో కూడా ఈ రోజుకి తెలియని పరిస్థితి అంతేకాకుండా ఏదైతే ఈ రోజు పెన్షన్ విధానం మళ్ళీ గతంలో చంద్ర రాజశేఖర్ రెడ్డి గారి కన్నా ముందు చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సిస్టమ్ ఉండేదో ఈ రోజు మళ్ళీ అదే సిస్టమ్ వచ్చింది ఎవరైనా గ్రామంలో ఒకళ్ళు చనిపోతే తప్ప మళ్ళీ కొత్త పెన్షన్ ఇచ్చేటువంటి పరిస్థితులు కూడా లేని సందర్భాలు ఇవాళ మనం చూస్తున్నాం ఖచ్చితంగా ఇంతే కాకు కాకుండా ఏదైతే ఫ్రీ బస్ కానివ్వండి ఉచిత గ్యాస్ కానివ్వండి నిరుద్యోగ వృత్తి కానివ్వండి ఇలా ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు పూర్తిగా చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం కానీ ఏ రకంగా అయితే మోసం చేసి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చింది ఇప్పటికి కూడా ఏ రకంగా మోసం చేస్తుంది అనేటువంటిది మనం ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి ఈ కార్యక్రమాన్ని మరి ఇవాళ విస్తృత స్థాయిగా రాష్ట్ర వ్యాప్తంగా కూడా జరుగుతుంది మరి కొద్ది కాలంలోనే మరి రెండు మూడు రోజుల్లోనే దీనికి షెడ్యూల్ ప్రిపేర్ చేసుకొని ప్రతి గ్రామ స్థాయిలోని వార్డు స్థాయిలోని కూడా ఈ కార్యక్రమాలు నిర్వహిస్తామని చెప్తున్నారు ఈ రోజు పాప షూరిటీ మోసం గ్యారెంటీ ఈ కార్యక్రమం మీద పరిపెందు మండల సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది ఈ సమావేశానికి నాయకులు ముఖ్య నాయకులు శ్రీ అర్ధకురాజు గారి నాయకత్వంలో మరి ఏదైతే ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చినటువంటి కార్యక్రమం బాబు షూరిటీ బాబు షూరిటీ మోసం గ్యారెంటీ కార్యక్రమాన్ని గ్రామాల్లో ప్రజల్లో తీసుకెళ్లాలని చెప్పి ఉద్దేశంతో ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది ఈరోజు చూస్తూ ఉన్నాము ఏదైతే ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీస్ హామీలు ఏమైతున్నాయో మేనిఫెస్టోలో ఇచ్చినవే కాకుండా ముఖ్యమైనటువంటి ఆరు అంశాల మీద మరి బాండ్ పేపర్ మీద సంతకాలు పెట్టి కూడా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇంటింటికి కూడా బాండ్ పేపర్లు ఇవ్వడం జరిగింది అందులో ఇచ్చినటువంటి ముఖ్యాంశాలు ఏంటంటే తల్లిక వందనం కార్యక్రమం కానివ్వండి అలాగే రైతులకు సంబంధించినటువంటి మరి రైతు బంధు కార్యక్రమం కానివ్వండి అదేవిధంగా మరి ఏదైతే ఆడబిడ్డ కార్యక్రమం నెలకి పదిహేను వందల రూపాయలు ప్రతి పద్దెనిమిది సంవత్సరాలు దాటి అరవై సంవత్సరాల ఉన్నటువంటి ప్రతి మహిళకి కూడా నెల వేసరికి పదిహేను వందల రూపాయలు ఇస్తాము అకౌంట్లో వేస్తామని చెప్పారు అంటే సంవత్సరానికి పద్దెనిమిది వందల రూపాయలు ఇస్తామన్నారు దాని ఊసే ఈరోజు ఎత్తడం లేదు అదే విధంగా మరి చదువుకున్న పిల్లలు అందరికీ కూడా తల్లికి వందనం అని చెప్పి మరి నెలకి సంవత్సరానికి పదిహేను వేలు ఇస్తామన్నారు కానీ ఒక సంవత్సర కాలం వాళ్ళకి కూడా పథకం ఇవ్వలేదు ఈరోజు చూస్తుంటే ఆటలో కూడా పోతలు పెడతా ఉన్నారు సజాప్రతినిధులకు వెనుక ఏమిటంటే సర్పంచ్లకు ఎంపీటీసీలు లాంటి వాళ్ళకి కూడా ఈ పథకాన్ని కట్ చేసేస్తా ఉన్నారు వాళ్ళు ఎంతో మంది పేదవాళ్ళు ఉన్నారు అందులో కూడా అటువంటి పేద కుటుంబాలు కూడా ఈరోజు ఎఫెక్ట్ అయ్యే పరిస్థితి కనిపిస్తూ ఉంది అలాగే ఉచిత గ్యాస్ అన్నారు ఆ గ్యాస్ కూడా వాళ్ళకి కూడా ఒక సిలిండర్ ఇచ్చి అలాగే ఉచిత బస్సు అన్నారు ఈ రోజుకి దాన్ని వస్తే ఎక్కడా కనిపించడం లేదు అది కూడా స్టేట్ వైడ్ గా ఏ టెంపుల్ నుంచి తిరుపతి నుంచి శ్రీశైలాలు అన్ని తీర్థాత్రులు తిరగచ్చు అని ఆ రోజు చెప్పారు ఈరోజు జిల్లాకే పరిమితం చేస్తా ఉన్నారు అలాగే అరవై సంవత్సరాలు ఈ రోజు పెన్షన్ ఇస్తా ఉంటే ఆ రోజున జయనన్ గారు అరవై సంవత్సరాల వాళ్ళకి ముసలి వాళ్ళకి ఇస్తే వృద్ధాప్య పెన్షన్ మేము వస్తే యాభై సంవత్సరాలకే మేము ఇస్తామని చెప్పారు దాని గురించి కూడా ఈరోజు ఎక్కడా లేదు కాబట్టి ఈ పథకాలు ఏవైతే ప్రజలకు మీరు హామీ ఇచ్చి మేమేం వేరే ఏమి మాట్లాడడం లేదు మీరు చెప్పినటువంటి పథకాలు ఎందుకంటే ఈరోజు మేనిఫెస్టో అంటే ప్రతి పొలిటికల్ పార్టీకి కూడా ఒక భగవద్గీత లేదంటే ఒక కురాన్ ఒక బైబుల్ కానీ చెప్తారు అలా అటువంటిది మీరు ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఈరోజు చిత్రలో వేసినటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఒక హామీ కూడా పూర్తిగా కూడా నెరవేరలేనటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉంది ఖచ్చితంగా ఇవన్నీ కూడా ఈ పథకాలన్నీ కూడా మేము ప్రజల పక్షాన ఉండి ప్రదు ప్రభుత్వం మీద ప్రజల తరపు నుంచి ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొచ్చి ఈ పథకాలన్నీ కూడా ప్రజలకు అందే విధంగా మేము ఏదైతే మీరు ప్రజలకి చెప్పినటువంటి హామీ ఏదైతే షూరిటీ అన్నారో దాన్ని ఎలాగైతే మోసం చేస్తారో ఆ మోసాన్ని ప్రజల్లో తీసుకెళ్ళడం కోసం ఈరోజు మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది ప్రజల్లోకి వెళ్తాం గ్రామ గ్రామాన రచ్చబండ కార్యక్రమం పెడతాం మా కేడర్ ఎవరైతే పార్టీ కార్యకర్తలు ఉన్నారో అందరూ కూడా ప్రతి ఇంటికి వెళ్ళి ఈరోజు ఈ ప్రభుత్వం కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కుట్రల్ని కానీ కుతంపురాలని కానీ ఈ పరిపాలన కానీ ప్రజలకు చేసినటువంటి మోసాన్ని మరి వాళ్ళకి చెప్పేదానికి మరి పార్టీ కేడర్ అంతా సమాయత్తం అవుతున్నారు అందరూ భాగంగా రోజు ఇక్కడ ఎందు సమావేశం కూడా ఏర్పాటు చేయడం జరిగింది తప్పకుండా ప్రజల్లోకి వెళ్ళి మేమేమి వేరే విషయాలు చెప్పట్లేదు మీరు ఏదైతే మోసం చేస్తారు ఆ విషయాలనే ప్రజలకు మేము తీసుకెళ్తున్నాం అని చెప్పి ఈ సందర్భం